రైతులందరికీ శుభవార్త. పిఎం కిసాన్ రైతులకు శుభవార్త. ఈ నెల 24 తారీఖున పిఎం కిసాన్ డబ్బులు వీరికి మాత్రం రావండి. రైతులకు మోడీ సర్కారు శుభవార్త అయితే ప్రకటించింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఈ నెల 24వ తారీఖున దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రైతు ఖాతాలకు డబ్బులు జమ చేయుచున్నారు. ఇప్పటి వరకు 18 విడతలుగా డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వము మరొకసారి 19 విడత రైతులందరికీ దేశ ప్రధాని డబ్బులైతే జమ చేయబోతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అర్హత కలిగిన రైతులు తమ ఖాతాలలో 19వ విడత ఫిబ్రవరి 24న సోమవారము విడుదల చేయనున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీహార్లోని భాగల్పూర్లో జరిగే బహిరంగ సభలో మరి పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఈ సమయము దాదాపు 22,000 కోట్ల డబ్బులను 9 కోట్ల 8 లక్షల మంది రైతులకి నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలకు జమ చేయబోతున్నారు. రైతులకు ఆదాయాన్ని పెంచడానికి ప్రభుత్వం ప్రధానమంత్రి సమ్మాన్ నిధి ప్రతి లబ్ధిదారుడికి ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున, ఈ విధంగా ప్రతి 4 మాసాలకు ఒకసారి చొప్పున సమానమైన పద్ధతిలో ఈ విధంగా సంవత్సరానికి 3 విడతల చొప్పున 6,000 రూపాయలు సమాన వాయిదాలలో డబ్బులైతే జమ చేస్తూ ఉంది. ఇప్పటికే 18 విడతల లబ్ధిదారుల సంఖ్య 9.6 కోట్లుగా ఉందని, ఈసారి ఇది యొక్క డబల్ అయిందని కేంద్ర రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చౌహాన్ అన్నారు. అయితే ఈ విడతను ప్రధానమంత్రి మోదీ అక్టోబర్ 5న మహారాష్ట్రలో వాషిం నుండి విడుదల చేయడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప్రభుత్వం ఇప్పటి వరకు 3.4 లక్ష కోట్లను ఇచ్చింది. అయితే ఈ వారము అయితే వెల్లుండి దినాన 3.68 లక్ష కోట్లను పిఎం కిసాన్ డబ్బులను అయితే జమ చేయబోతుంది. ఏ రైతులకు పడదో చెప్తానండి. ఎవరైతే రైతు కార్డు అనగా ప్రతి ఒక్కరూ కూడా ఫార్మర్ ఐడి కార్డు ఇది చేపించుకోవాల్సి ఉంది. ఎవరైతే ఈ యొక్క ఫార్మర్ ఐడి కార్డు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాలకు మీరు వెళ్ళి మీ దగ్గర 1B ఆడంగలు, ఆధార్ కార్డు, అలాగే మీ మొబైల్ నెంబర్ను కంపల్సరీ తీసుకొని వెళ్ళాలి. ఎవరైతే తీసుకొని వెళ్తారో వారికి మాత్రమే అక్కడ ఓటీపీ ద్వారా మరి ఆ యొక్క గవర్నమెంట్ లాగిన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి 14 అంకెల సంఖ్యను ఒక సంఖ్యను కేటాయిస్తారు. వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేయటం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఒకవేళ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు కనుక లేకుండా ఉంటే PM Kisan Samman Nidhi help line 01124300606కి call చేయటం ద్వారా మీ ఫిర్యాదును నమోదు చేసుకోవచ్చు. ఈ పథకం ప్రయోజనాలు రైతులకి చేరేలా ప్రభుత్వం ఈకేవైసీ అనగా ఎలక్ట్రానిక్ కేవైసీని తప్పనిసరి చేసిందని గుర్తుంచుకోండి. మీ ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్ను లింక్ చేయబడితే మీరు పిఎం కిసాన్ పోర్టల్ను సందర్శన ద్వారా ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేయవచ్చు. మొబైల్ నెంబర్ కనుక లింకు చేయకపోతే సమీపంలోని సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి వేలి ముద్ర ధృవీకరణ ద్వారా కూడా ఈకేవైసీ పొందవచ్చు. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ మీకు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఏది ఏమైనా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డబ్బులైతే రైతు ఖాతాలకైతే జరుగుతున్నటువంటి ఈ నెల 24న సోమవారము రైతు ఖాతాలకైతే జమ చేయబోతున్నారు. ఏది ఏమైనా thank you friends అందరికీ మరొకసారి. ఇక మీకు ప్రతిదీ రావాలంటే పక్క గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.